బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం మరికొన్ని గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే పన్నెండు గంటల్లో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని అంచనా. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు జాగ్రత్త చర్యలు చేపట్టారు. నిజాంపట్నం పోర్టులో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసి మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని హెచ్చరించారు. దక్షిణ కోస్తా, రాయలసీమలో వచ్చే వారం రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.